ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు మనం కేవలం జాతకం గురించి మాత్రమే కాదు, తులారాశి వారి అద్భుతమైన జీవిత ప్రయాణం, వారి మనస్తత్వం మరియు వారు ఎదుర్కొన్న కష్టాలను మరియు రాబోయే ఒక మహత్తరమైన శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. ఈ విషయాలు మీకు కొత్త ఆశను, ధైర్యాన్ని ఇస్తాయని మా నమ్మకం. స్నేహితులారా, తులారాశి వారు స్వతహా చాలా మంచి మనసున్న వారు, అమాయకులు మరియు నిస్వార్థ పరులు. వారు నిజాయితీ, కష్టపడి పనిచేసే తత్వం మరియు జీవితంపై వారికి ఉన్న అంకిత భావం అసాధారణమైనవి. వారు తమ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే వాటినన్నిటిని కూడా ఎంతో సహనంతో, ధైర్యంతో ఎదుర్కొన్నారు. వారి జీవితంలో ఒక నిరంతర పోరాటంగా మిగిలిపోయింది. వారు తమ బాధలను ఎవరితోనూ పంచుకోలేకపోయారు. ఆ బాధను భరించలేనంతగా ఉండేవి. అప్పుడప్పుడు కూడా ఈ జీవితం ఎందుకు అని అనుకునే స్థాయికైతే చేరుకున్నాయి. కానీ వెంటనే తమ భార్య, పిల్లలు మరియు కుటుంబం గుర్తొచ్చి మళ్లీ ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకు సాగుతూ ఉంటారు. మరియు బయటి ప్రపంచం వారిని అర్థం చేసుకోలేదు. అలాగే ఇంట్లో వారు కూడా వారి త్యాగాలను గుర్తించేవారు కాదు. ఈ పరిస్థితుల్లో కూడా వారు తమ కుటుంబాన్ని కాపాడడానికి, వారి ఆనందం కోసం నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు వారికి ఒక సువర్ణ అవకాశం రాబోతుంది. ఎన్నో ఏళ్లుగా వారు పడిన కష్టాలు, పోరాటాలు ఇప్పుడు ఒక శుభ మలుపు తీసుకుంటాయి. మరి స్నేహితులారా, ఈ నవరాత్రుల కాలంలో మీకు ఒక గొప్ప శుభయోగం మొదలవుతుంది. మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. మరి దుర్గామాత ఆశీర్వాదంతో మీరు గతంలో పడిన బాధల నుండి బయటపడి జీవితంలో ఒక ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. మరి నవరాత్రి తరువాత మీ జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. దేవి మీపై తన కృపా కటాక్షాలు కురిపిస్తుంది. మీ కన్నీళ్లను తుడిచివేసి మీ జీవితంలో కొత్త వెలుగును నింపుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆనందం, విజయం మరియు శాంతి మీకు లభిస్తాయి. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా నెరవేరుతుంది. కనుక ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకొని భగవంతుడిపై విశ్వాసం ఉంచి మీ ప్రయాణాన్ని కొనసాగించండి. మరి భవిష్యత్తు మీదే. దేవి మీపై ఎల్లప్పుడూ కృప చూపించుకాక. మరియు స్నేహితులారా, అలాగే మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి స్నేహితులారా, ఈ నవరాత్రి ఈ నవరాత్రిలో గంట స్థాపన జరిగిన తరువాత వీరికైతే దుర్గామాత యొక్క ప్రత్యేకమైన మరియు అపారమైన ఆశీర్వాదం లభిస్తుంది. ఈ శుభ సమయంలో మీ కళ్ల ముందు తొమ్మిది అద్భుతమైన సంఘటనలు వరుసగా జరగడం చూసి మీరు ఆశ్చర్యపోవడం అయితే ఖాయం. ఆర్థికంగా అనూహ్యమైన లాభాలు, కుటుంబంలో ఆనందం, కొత్త ఉద్యోగ అవకాశాలు మరియు ఆధ్యాత్మిక ఉన్నతి ఇవన్నీ కూడా ఒకేసారి మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. మరి గంటా స్థాపన తరువాత తులారాశి వారికి ఏ తొమ్మిది అద్భుత సంఘటనలు అనుభవంలోకి వస్తాయో తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా చూడండి. మరి పూర్తిగా వీడియోని లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో మూడు సార్లు జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఏ భక్తుడైతే మనస్ఫూర్తిగా ఈ నామాన్ని స్మరిస్తారో వారిపై దుర్గామాత ఆశీర్వాదాల వర్షం కురుస్తుంది. మరి స్నేహితులారా, మరియు ఇప్పుడు ఆ తొమ్మిది సంఘటనల గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా స్నేహితులారా, ఘంట స్థాపన తరువాత తులారాశి వారికి జీవితంలో మొట్టమొదటి మరియు అతి ముఖ్యమైన సంఘటన అసాధారణమైన ఆర్థిక పురోగతి. ఈ కాలంలో దుర్గాదేవి కృప మీపై విశ్లేషంగా ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన మీ డబ్బు అకస్మాత్తుగా తిరిగి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. బ్యాంకు లావాదేవీలు, పాత అప్పులు లేదా ఆస్తి సంబంధిత వివాదాలు అన్ని పరిష్కారం అయ్యే మీకు రావాల్సిన ధనం చేతికి అందుతుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీరు చేసిన పెట్టుబడులు కేవలం కొన్ని రోజులలోనే పెద్ద మొత్తంలో లాభాలైతే తీసుకురాగలవు. ముఖ్యంగా షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ లేదా బంగారం, వెండిలో పెట్టుబడి పెట్టే వారికి ఊహించని లాభాలు రావచ్చు. వ్యాపారం చేసే వారికి కూడా ఈ కాలంలో కొత్త పెద్ద ఆఫర్లు లభిస్తాయి. ముఖ్యమైన కాంట్రాక్టులు కుదుర్చుకున్న వారు మరియు కస్టమర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. దీనివల్ల మీ ఆదాయం రెట్టింపవుతుంది. మరియు ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీరు పెట్టిన కృషికి అంకిత భావాన్ని ఉన్నతాధికారులు గుర్తించి మీకు జీతం పెంపు లేదా పెద్ద బోనస్లు ఇవ్వవచ్చు. అంతేకాకుండా పూర్వీకుల ఆస్తి నుండి అకస్మాత్తుగా ధన ప్రాప్తి యోగం అయితే ఉంటుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి, డబ్బు వచ్చినప్పుడు దానిని సరైన మార్గంలో ఉపయోగించడం చాలా ముఖ్యం. దేవి ఇచ్చినప్పుడు ఈ ఆశీర్వాదం వృధా కాకుండా తెలివైన పెట్టుబడులపై మరియు పొదుపుపై దృష్టి పెట్టండి. అందుకే మీ ఆర్థిక పురోగతి కేవలం ఆనందాన్ని మాత్రమే కాదు, ఒక పెద్ద బాధ్యతను కూడా మోస్తుంది. మరియు రెండవ సంఘటన ఏమిటంటే స్నేహితులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారికైతే జీవితంలో రెండు ముఖ్యమైన సంఘటన కెరియర్ లో విప్లవాత్మక మార్పులైతే రావచ్చు. ఈ కాలం మీ పని ప్రదేశాలలో ఒక కొత్త శంఖానికి నాంది పలుకుతుంది. ఉద్యోగులకు శుభవార్త ఏమిటంటే మీ కష్టానికి గుర్తింపు అయితే లభిస్తుంది. మీరు ఇంతకాలం పెట్టిన శ్రమకు ఇప్పుడు తగ్గిన ఫలితం దక్కుతుంది. మరియు పదోన్నతికి మార్గం సుగమం అవుతుంది. మరియు మీపై కొత్త పెద్ద బాధ్యతలు అప్పగిస్తారు. కొంతమందికి కీలకమైన ప్రాజెక్టులు నిర్వహించే అవకాశం వస్తే, కొంతమందికి ఉన్నత పదవిలో ఉండి బృందాలను నడిపించే అవకాశం అయితే లభిస్తుంది. మరి వ్యాపారులకు ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్ద కాంట్రాక్టులు దక్కించుకోవడం, ఒక కొత్త భాగస్వామ్యులు కుదుర్చుకోవడం లేదా విదేశాల నుంచి కొత్త ఆర్డర్లు పొందడం వంటివి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల వ్యాపారం ఊహించినంతగా వృద్ధి చెందుతూ ఉంటుంది. మీ కెరియర్ లో వచ్చే ఈ మార్పుల వల్ల ఆర్థికంగా లాభపడడంతో పాటు సమాజంలో కూడా మంచి గౌరవం, గుర్తింపు అయితే లభిస్తుంది. ప్రజలు మీ మీ పనిని, మీ నిర్ణయాలను అభినందిస్తారు. తులారాశి వారి స్వభావమే కష్టపడి పనిచేయడం, నిజాయితీగా ఉండడం మరియు క్రమశిక్షణ వ్యవహరించడం. దేవి ఆశీర్వాదం మీ పట్టుదల కలవడం వల్ల విజయం ఖాయం. కనుక మీరు కన్న కలలన్నీ కూడా నిజం చేసుకునే సమయం ఇప్పుడు వచ్చేసిందని చెప్పవచ్చు. మరియు మూడవ సంఘటన స్నేహితులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారికైతే జీవితంలో మూడవ ముఖ్యమైన సంఘటన కుటుంబంలో అమూల్యమైన సంతృప్తి.
ఇంటి వాతావరణం అకస్మాత్తుగా మారిపోయి పాత ఉద్రిక్తతలు, వాదోపవాదాలు లేదా అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. మరియు కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత మరియు ప్రేమ పెరుగుతాయి. కొన్ని రోజులుగా కొనసాగుతున్న గొడవలు సులభంగా పరిష్కారమవుతాయన్నమాట. ఇంట్లో ఆనందం, శాంతి మరియు సామరస్యం నెలకొంటాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా తాతయ్య నానమ్మలతో మీ సంబంధాలు మరింత గట్టిపడతాయి. ఇంటి పెద్దల ఆశీర్వాదం వల్ల ఇంట్లో సుఖ సమృద్ధులు వెల్లువిరుస్తాయి. భార్యాభర్తల మధ్య లేదా భాగస్వాములతో బంధం మరింత మధురంగా, అనురాగంగా మారుతుంది లేదా ఒకరికొకరు అర్థం చేసుకునే తత్వం అయితే పెరుగుతుంది. పిల్లల చదువులో లేదా పనిలో మెరుగుదల కనిపిస్తుంది. ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం పెరిగి కుటుంబం అంతా కలిసి సంతోషంగా జీవిస్తుంది. దేవి ఆశీర్వాదం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ కాలంలో ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతను నిర్వహించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే స్నేహితులారా, ఈ సంతృప్తి కేవలం ఆనందాన్ని మాత్రమే కాకుండా మీ జీవితంలో దీర్ఘకాలిక స్థిరత్వాన్ని కూడా తీసుకువస్తుంది. మరియు నాలుగవ సంఘటన ఏమిటంటే మిత్రులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారికైతే జీవితంలో వచ్చే నాలుగవ ముఖ్యమైన సంఘటన ఆరోగ్యంలో అద్భుతమైన మెరుగుదల. ఈ కాలంలో మీ శరీరం మరియు మనసు రెండు సానుకూల మార్పులను అనుభవిస్తాయి. పాత రోగాలు, దీర్ఘకాలిక సమస్యలు లేదా అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా గుండె, జీర్ణ వ్యవస్థ లేదా కీళ్ల నొప్పులు వంటి సమస్యలు ఉన్న వారికి కూడా ఈ కాలం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మరియు మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. మనసు ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటుంది. ఆందోళనలు తగ్గి ఆధ్యాత్మికంగా ఉన్నతికి సమయం లభిస్తుందన్నమాట. మరి ధ్యానం, ప్రాణాయామం లేదా యోగాను ప్రారంభించినట్లయితే శరీరం మరియు మనసు రెండు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. చాలా కాలం పాటు పని ఒత్తిడి వల్ల ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసిన వారికి ఇప్పుడైతే మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. క్రమబద్ధమైన ఆహారం, సరైన నిద్ర మరియు వ్యాయామంపై దృష్టి పెడితే మీరు దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని అయితే పొందుతారు. ఈ ఆరోగ్య మెరుగుదల కేవలం శారీరకమే కాకుండా మానసిక మరియు భావోద్వేగ స్థిరత్వాన్ని కూడా పెంచుతుంది. స్నేహితులారా, ఆరోగ్యమే నిజమైన సంపద అని గుర్తుంచుకోండి. ఈ లాభాల వల్ల మీరు మీ దైనందిన పనులలో మరింత చురుకుగా, ఉత్సాహంగా మరియు ఆనందంగా ఉండగలరు. మరియు ఐదవ సంఘటన ఏమిటంటే స్నేహితులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారికి జీవితంలో వచ్చే ఐదవ ముఖ్యమైన సంఘటన ఎవరు కూడా ఊహించని అకస్మాత్తు లాభాలు. ఈ కాలం మీకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఎంతో ఆనందాన్నిస్తుంది. మీరు గతంలో చేసిన కృషి, పాత పెట్టుబడులు లేదా ఆగిపోయిన డబ్బు నుండి మీకు అకస్మాత్తుగా లాభాలైతే రావచ్చు. వ్యాపారులకు ఈ యోగం చాలా శుభప్రదం. ఒక పెద్ద కస్టమర్ అకస్మాత్తుగా లభించడం, కొత్త ఆర్డర్ లేదా భాగస్వామ్యం వల్ల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మరియు ఉద్యోగులకైతే బోనస్లు, జీతం పెంపు లేదా పదోన్నతి వంటి అకస్మాత్తు లాభాలు లభిస్తాయి. కొన్నిసార్లు ఇంట్లో లేదా బంధువుల నుండి కూడా అకస్మాత్తుగా తెలియకుండా ఏదైనా బహుమతి లేదా సహాయం కూడా లభిస్తున్నాయన్నమాట. ఇవి మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. కానీ ఒక ముఖ్యమైన విషయం కూడా గుర్తుంచుకోవాలి. అకస్మాత్తుగా లాభాలు లభించినప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. ధనాన్ని సరైన మార్గంలో ఉపయోగిస్తేనే మీ జీవితంలో స్థిరత్వం మరియు సమృద్ధి పెరుగుతాయి. దీనిని మీ కోసం మాత్రమే కాకుండా మీ కుటుంబం కోసం కూడా మరియు మీ భవిష్యత్తు కోసం కూడా ఉపయోగించుకోవడం సరైనదని చెప్తున్నాము. ఈ ఆకస్మిక ధనలాభాల వల్ల మీకు ఆర్థిక ప్రయోజనం మాత్రమే కాకుండా ఆత్మవిశ్వాసం మరియు మానసిక సంతృప్తి కూడా లభిస్తుంది. మరియు ఆరవ సంఘటన గురించి తెలుసుకుందాం. మరియు ఆరవ సంఘటన ఏమిటంటే స్నేహితులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారికైతే జీవితంలో వచ్చే ఆరవ ముఖ్యమైన సంఘటన సంబంధాలలో కొత్త మాధుర్యం. ఈ కాలంలో మీ సంబంధాలు స్నేహితులు మరియు భాగస్వాములతో సంబంధాలు మరింత మధురంగా మారి ప్రేమ మరియు అవగాహన పెరుగుతాయి. కుటుంబంలో ఐక్యత కూడా మరింత బలోపేతమవుతుంది. పాత అపార్థాలు తొలగిపోయి బంధాలు మరింత గట్టిపడతాయి. మరియు జీవిత భాగస్వామితో మీ బంధం మరింత భావోద్వేగంగా సామరస్యంగా మారుతుంది. వివాహానికి ముందు ఉన్న జంటలకు కొత్త మలుపులు వస్తాయని చెప్తున్నాము. మరియు వివాహితులైన జంటల మధ్య అవగాహన పెరుగుతుంది. స్నేహితులు మరియు సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. గతంలోని వాదనలు, అపార్థాలు లేదా ఒత్తిడి తొలగిపోయి ప్రేమ మరియు సామరస్యం పెరుగుతూ ఉంటాయి. ఈ కాలంలో చేసిన చిన్న సహాయం లేదా సంభాషణ కూడా సంబంధాలలో మాధుర్యాన్ని పెంచుతూ ఉంటుంది. దేవి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో ప్రేమ మరియు స్నేహానికైతే కొత్త లక్షణాలు సృష్టించబడతాయి. స్నేహితులారా, ఈ కాలంలో వచ్చే సంబంధాలలోని మాధుర్యం మరియు ప్రేమ మీ జీవితంలో ఆనందం, స్థిరత్వం మరియు సంతృప్తినైతే తీసుకువస్తుంది. మరియు ఏడవ సంఘటన ఏమిటంటే స్నేహితులారా, ఈ గంట స్థాపన తరువాత తులారాశి వారికి జీవితంలో వచ్చే ఏడవ ముఖ్యమైన సంఘటన అపారమైన ఆధ్యాత్మిక పురోగతి. ఈ కాలంలో మీ మనసు ఆధ్యాత్మిక ఉన్నతి కోసం సిద్ధమవుతూ ఉంటుంది. దేవుని స్మరణ, పూజలు, జపం మరియు ధ్యానంలో ప్రత్యేకమైన ఆనందమైతే లభిస్తుంది. గంట స్థాపన తరువాత దేవి ఆశీర్వాదం వల్ల మనసు శుద్ధవుతుంది. ఆందోళనలు తగ్గి ఒక అంతర్గత శాంతి అనుభవంలోకి వస్తాయి. ఆధ్యాత్మిక సాధన చేయని వారికి కూడా ఇది చాలా మంచి సమయమని చెప్పవచ్చు. మరియు ఇంట్లో క్రమం తప్పకుండా దీపం వెలిగించడం, మంత్ర జపం చేయడం లేదా దేవి ప్రతిమను పూజించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. ధ్యానం చేసేటప్పుడు మనసు మరింత స్థిరంగా ఉంటుంది. ఆలోచనలలో స్పష్టత వస్తుంది మరియు నిర్ణయాలు తీసుకోవడం సులభం అవుతుంది. ధార్మిక ప్రయాణాలు లేదా సాధన వల్ల ఆత్మవిశ్వాసం ఇంకా పెరుగుతుంది మరియు జీవితంలో కూడా ఉన్న సమస్యలతో పోరాడే శక్తి కూడా మీకు లభిస్తుందన్నమాట. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. మిత్రులారా, ఈ ఆధ్యాత్మిక పురోగతి కేవలం ధార్మికంగా మాత్రమే కాకుండా జీవితంలో సమతుల్యత, మానసిక స్థిరత్వం మరియు ఆనందాన్ని తీసుకురావడానికి కూడా చాలా ముఖ్యమైనవి. మరియు ఎనిమిదవ సంఘటన, స్నేహితులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారి జీవితంలో వచ్చే ఎనిమిదవ ముఖ్యమైన సంఘటన శుభప్రదమైన ప్రయాణ యోగం. ఈ కాలంలో మీకు ధార్మిక, వ్యక్తిగత లేదా వ్యాపార సంబంధిత కారణాల వల్ల ప్రయాణం చేసే అవకాశాలు అయితే లభిస్తాయి. కొన్ని ప్రయాణాలు అకస్మాత్తుగా జరగవచ్చు, కానీ ఇవి మీ జీవితంలో సానుకూల మార్పులు అయితే తీసుకువస్తూ ఉంటాయి. మరియు మీ ధార్మిక ప్రయాణాలు మీకు మానసిక శాంతి, శక్తి మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని అయితే ఇస్తాయి. దేవాలయాల సందర్శన, పుణ్యక్షేత్రాల దర్శనం లేదా యాత్రలు చేయడం వల్ల మనసు ప్రశాంతంగా, ప్రసన్నంగా ఉంటుంది. వ్యాపారం ప్రయాణాల వల్ల కెరియర్ లో కొత్త అవకాశాలు మరియు ఆర్థిక లాభాలు అయితే లభించే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు, వ్యాపారం కోసం కొత్త నెట్వర్కింగ్ మరియు ముఖ్యమైన ఒప్పందాలు ఈ ప్రయాణాల ద్వారా సాధ్యమవుతూ ఉంటాయన్నమాట. కుటుంబంతో చేసే ప్రయాణాలు లేదా చిన్నపాటి విహార యాత్రలు కూడా సంబంధాలను బలపరుస్తూ ఉంటాయి. ఈ ప్రయాణాల ద్వారా లభించే అనుభవాలు మీ ఆలోచన విధానాల్లో కొత్త దృక్పథాన్ని అయితే సృష్టిస్తూ ఉంటాయి. స్నేహితులారా, ఈ ప్రయాణ యోగం వల్ల మీ జీవితంలో కొత్త ఉత్సాహం, సానుకూల అనుభవాలు మరియు జ్ఞానం అయితే లభిస్తూ ఉంటాయి. మరియు స్నేహితులారా, తొమ్మిదవ సంఘటన ఏమిటి అంటే, మరియు స్నేహితులారా, గంట స్థాపన తరువాత తులారాశి వారి జీవితంలో వచ్చే తొమ్మిదవ మరియు చివరి ముఖ్యమైన సంఘటన ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకబోతుంది. ఈ కాలంలో మీ జీవితంలో అనేక కొత్త మార్గాలు తెరుచుకుంటూ ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు, కొత్త స్నేహాలు లేదా కొత్త పనిని ప్రారంభించే అవకాశం కూడా లభిస్తూ ఉంటాయి. గత అనుభవాల ఆధారంగా ఈ కొత్త ప్రారంభం మీ విజయానికి ఒక బలమైన పునాదిగా నిలుస్తుంది. మరియు వ్యాపార కోణం నుండి కూడా ఈ ప్రారంభం మీ వ్యాపారంలో కొత్త వృద్ధిని తీసుకొస్తూ ఉంటుంది. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు చేపట్టే అవకాశాలు కూడా లభిస్తూ ఉంటాయి. వ్యక్తిగత జీవితంలో కూడా ఈ ప్రారంభం ఆనందాన్ని అయితే ఇస్తూ ఉంటుంది. పాత సంబంధాలు మరింత గట్టిపడతాయి. కొత్త సంబంధాలు మధురంగా ప్రారంభమవుతాయి. గంట స్థాపన తర్వాత దేవుని ఆశీర్వాదం వల్ల ఈ కొత్త ప్రారంభం చాలా ఫలవంతంగా ఉంటుంది. మీరు ఎంత కష్టం చేశారో దానికి మంచి ఫలితాలు వెంటనే కనిపిస్తూ ఉంటాయి. మరియు స్నేహితులారా, ఈ కాలంలో తీసుకున్న నిర్ణయాలు, చేసిన పనులు మరియు అనుభవాల వల్ల మీ భవిష్యత్తు మరింత ఉజ్వలంగా, స్థిరంగా మారుతుంది. ఈ సువర్ణ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మరియు స్నేహితులారా, ఈ అద్భుతమైన కాలంలో దుర్గామాత ఆశీర్వాదాన్ని పూర్తిగా పొందుతూ మీ ప్రయత్నాలను సరైన దిశలో నడిపించండి మరియు ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరించండి. ఈ చిన్న చిన్న అడుగులు మీ జీవితంలో ఎంతో పెద్ద మార్పునైతే తీసుకువస్తాయి. మరియు గుర్తుంచుకోండి, మీ ప్రయాణాలతో పాటు భగవంతుడి కృప ఉంటేనే జీవితంలో పూర్తి విజయం లభిస్తుంది. అందుకే సానుకూలకంగా ఉంటూ ప్రతి క్షణాన్ని ఆనందించండి. మరియు స్నేహితులారా, మీ కష్టాలు మరియు బాధలు తీరిపోయి మీ జీవితంలోని సమస్యలు తొలగిపోయి అదృష్టం, ఆనందం మరియు శ్రేయస్సు పొందడానికి మరియు మేము చెప్పే చిన్న పరిహారాలను పాటించండి. మరియు స్నేహితులారా, మీ ఆర్థిక కష్టాలు, అప్పులు మరియు ఇబ్బందుల నుండి బయటపడడానికి ఈ చిన్న పరిహారం చేయండి. మరియు ఈ ఒక్క పరిహారం వల్ల మీ జీవితం చాలా వరకు మారిపోతూ ఉంటుంది. మరియు ఆ పరిహారం ఏమిటంటే, ఈ రోజు మరియు స్నేహితులారా, నవరాత్రుల సమయంలో దుర్గామాతను పూజించడం చాలా ముఖ్యం. దేవికి నిమ్మకాయల దండ సమర్పించడం, దుర్గా చాలీస పఠించడం వల్ల మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. మరియు ప్రతిరోజు ఉదయం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సుఖ సమృద్ధులు పెరుగుతాయి. అలాగే దేవికి ఇష్టమైన తామర పువ్వులను సమర్పించడం వల్ల మంచి ఫలితాలు అయితే పొందుతారు. అలాగే మీకు చేతనైనంత పేదలకు, నిస్సహాయులకు అన్నం, వస్త్రాలు లేదా డబ్బు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ సేవ మీకు సకల అదృష్టాలను తెచ్చిపెడుతుంది. మరియు ఈ పరిహారాలను నమ్మకంతో మరియు భక్తితో పాటించండి. మీ కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందం, అదృష్టం మరియు విజయం కలుగుతాయి. ఏదైనా ఇంకా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గా మాత అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.